స్థానిక అరసవిల్లి 26వ డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జి ఉంగటి రమణమూర్తి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ నాయకులు, కార్యకర్తలు, డోక్రా ఆర్పీలు సమక్షంలో ఉదయం 6:30 నుండి డోర్ టు డోర్ వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ ఉంగటి రమణమూర్తి మాట్లాడుతూ, ఈ ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం నిరంతర ప్రజల సంక్షేమంగా పనిచేస్తూ సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సక్సెస్ చేసిన గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఈ రాష్ట్ర యువత కొరకు ఉద్యోగ ఉపాధి మార్గాల కొరకు నిరంతరం వివిధ దేశాలలో ప్రముఖ దిగ్గజ పారిశ్రామికవేత్తలతో సంప్రదించి నిధులు సమకూర్చే దిశగా అన్వేషిస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. 2027 కల్లా ఈ రాష్ట్రం స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్ది ఇంటికి ఒక ఉద్యోగం గాని ఉపాధి మార్గాలు గాని మెరుగుపడే విధంగా ఆంధ్ర రాష్ట్రం వైపు దేశంలో అన్ని రాష్ట్రాలు ప్రజలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా తీర్చిదిద్దటానికి నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వల్లనే సాధ్యపడుతుందని, మరో 4 పర్యాయాలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు పట్టం కట్టడానికి నిర్ణయించుకున్నారని, ఈ రోజు తిత్లీ తుఫాన్ ప్రారంభమైంది కనుక ప్రజలు తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు ప్రజలు రైతులు పండిస్తున్న పంటలు రక్షణకై ప్రభుత్వం తరపు నుంచి అన్ని రక్షణ చర్యలు తీసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు ఆయన జారీ చేయడం జరిగిందని కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల కొరకు, ఈ జిల్లా ప్రజల కొరకు నిరంతరం శ్రమిస్తున్నారని, ఇటీవల అయ్యప్ప స్వాములు ఇరుముడి వారితో పాటు ప్రయాణంలో హెలికాప్టర్లో వెళ్లినా సరే ఇరుముడికి పట్టుకెళ్లే విధంగా చర్యలు చేపడుతున్నారు. అయ్యప్ప స్వామి భక్తులకు ఇది ఒక శుభ పరిణామంగా భావిస్తున్నారని అయ్యప్ప స్వామి భక్తులు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా ఆర్థికంగా అభివృద్ధి పరిచి ప్రజల ఆర్థికంగా ఎదిగే విధంగా వివిధ వర్గాల మార్గాల ద్వారా అన్వేషిస్తూ ఈ రోజు భోగాపురం అభివృద్ధి పరిచి ఉత్తరాంధ్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి మార్గాలకే నిలయంగా తయారు చేసి యువతను ఆదుకునే దిశగా ప్రణాళికలను రచిస్తున్నారని అన్నారు. ఈ జిల్లాని అభివృద్ధి పరచాలంటే కింజరపు కుటుంబం వల్లనే జరుగుతుందని ఉంగాటి రమణమూర్తి అన్నారు. కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సహకారంతో శ్రీకాకుళం శాసనసభ్యులు యంగ్ లీడర్ గొండు శంకర్ శ్రీకాకుళం నియోజకవర్గంలో అడుగడుగునా పట్టణాభివృద్ధి, పల్లెలను తేడా లేకుండా సుందరీకరణకు తీర్చిదిద్దడానికి నిరంతరం శ్రమిస్తున్నారని, పట్టణం గ్రామస్తులను తేడా లేకుండా సుందరీకరణకు తీర్చిదిద్దడానికి నిరంతరం శ్రమిస్తున్నారని, రథసప్తమి పండుగ గత సంవత్సరం ఘనంగా జరిపి ఈ సంవత్సరం కూడా ఈ రథసప్తమి పండుగ వారం రోజుల పండుగ రంగరంగ వైభవంగా జరిపేందుకు నిరంతరం శ్రమిస్తూ పట్టణ నలుమూలల అభివృద్ధి పరుచుకుంటూ గతంలో పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి చేసుకుంటూ సిక్కోలు పట్టణంలో ఏళ్ల తరబడి పేరుకుపోయిన పూడికలను తీసి వేసే చర్యలు చేపడుతూ ఈ పట్టణాన్ని సుందరమైన నగరంగా తీర్చిదిద్దటానికి నిరంతరం ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజలు నచ్చే మెచ్చే నాయకుడిగా, జనహృదయ నేతగా ఎదుగుతున్నారని ఉంగాటి రమణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉంగాటి పాపారావు, తెలుగుదేశం పార్టీ BC CELL అధ్యక్ష కార్యదర్శులు తెలుగు జగదీష్, దండసి జ్యోతి భాస్కర్, తెలుగుదేశం నాయకులు బాడాన నాయుడు, పీసీఎం నాయుడు, చల్లా బాలాజీ, కొవ్వూరు కృష్ణ, సింహ ప్రకాష్, రాయల్ జగదీష్, నడిమింటి అప్పలస్వామి, సచివాలయ అడ్మిన్ లక్ష్మి, శైలజ, సూర్యనారాయణ, డ్వాక్రా ఆర్పీలు సరస్వతి, లీలా రూప, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎవ్రీ మంత్ కూడా 1వ తారీఖు కల్లా వారి ఇంటి వద్దే 6:30 గంటలకల్లా వాలంటీర్లు సప్లై చేసే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. దాంతోపాటు కూటమి ప్రభుత్వం ఉన్న జనసేన, బీజేపీ అలాగే టీడీపీ నాయకులు అందరం కలిసి కమిటీకి అందరం కలిసి కమిటీ సభ్యులు అందరం కలిసి కూడాను ఈ పంపిణీ కార్యక్రమంలో చేపట్టడంలో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ఆర్పీలు కూడాను డ్వాక్రా మహిళల నుంచి ఆర్పీలు కూడా పాల్గొనడం జరిగింది. చురుగ్గా ఉత్సాహంగా ఈ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం డోర్ టు డోర్ ప్రతి ఇంటికింటికి వెళ్ళి వారికి అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వం చేసుకున్న నిర్ణయాలు ఇక్కడ నుంచి సీఎం దగ్గర నుంచి కూడా సీఎం గారు కూడాను ఏదో ఊరిలో ఏదో గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కూడాను. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అలాగే మిగతా కేడర్లు కూడాను గ్రామ కార్యదర్శుల నుంచి అలాగే గ్రామ వార్డు సభ్యుల నుంచి కూడాను, కార్యకర్తల నుంచి కూడాను అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా ప్రభుత్వం ఆదేశానుసారం ప్రతి ఒక్కటి కూడా ఇది కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యము, ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపడుతుంది. ప్రజల సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమం, ఆ దిశగా అడుగులు వేస్తూ ఉంది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఆ దిశగా అడుగులు వేస్తూ ఇటీవల మీరు తిత్లీ తుఫాను కూడాను వస్తుంది. వీటికి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మన రాష్ట్ర మంత్రివర్యులైన గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించి అధికారుల్ని అలర్ట్ చేయడం జరిగింది. ప్రజలకు తగు చర్యలు జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతూ ఉన్నారు. ఆయన కూడాను మత్స్యకారులు వేటకు వెళ్లకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన కోరడం జరుగుతుంది. ఇలాగ నిరంతరం ప్రజల సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమంగా దిశగా అడుగులు వేస్తుంది. ఈరోజు మీరు చూసే ఉంటారు, మన కేంద్ర మంత్రివర్యులు ఇప్పుడు సిరిముడులతో వెళ్ళేటప్పుడు ప్రయాణం జరిగేటప్పుడు గతంలో ఇరుముడులు కూడా పక్కన పెట్టుకునే పరిస్థితి లేకుండా ఫ్లైట్లో గట్రా ఎవరైనా వెళ్తే అలాంటి ఇబ్బందులు ఫేస్ చేసేవారు. ఇప్పుడు ఆ ఇబ్బందులు కూడా కలగకుండా వాయిని కూడా తగు చర్యలు తీసుకుంటూ ఈ రోజు రాష్ట్ర ప్రజల కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజల కోసం నిరంతరం కింజరాపు కుటుంబీకులు కష్టపడుతూ ఉన్నారు. అలాగే మన శ్రీకాకుళం చూసే ఉంటారు మీరు. ఇప్పుడు ఈరోజు శ్రీకాకుళం గౌరవనీయులైన గొండు శంకర్ గారు ఈరోజు శ్రీకాకుళంలో సుందర శుభ్రంగా పట్టణం తయారు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర మంత్రివర్యుల సహకారాలతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణం ఒక సుందర పట్టణంగా తయారు చేస్తున్నారు. ఒక యంగ్ డైనామిక్ లీడర్ అయిన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే ఈ రాష్ట్రానికి మనకి మత్స్యశాఖ, అలాగే వ్యవసాయ శాఖ సంబంధించిన గౌరవనీయులైన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో, అలాగే యువ నాయకులైన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీకాకుళం గొండు శంకర్ గారి సారథ్యంలో ఈ శ్రీకాకుళం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అని మేము ఆకాంక్షిస్తున్నాం.